లడ్డు చూసి మన చుట్టూ ఎలా తిరుగుతుంది చూడండి వేంపల్లి గండిలో. పాపము మూగజీవాలు వచ్చేసి వాటి ఆకలి బాధ ఎవరైనా చూడండి. దయవుంచి ఎవరైనా సరే మూగజీవాలకు ఏం ఆహారం పెట్టండి ఫ్రెండ్స్. ఎంత బాధతో లేకపోతే పాపం మనుషుల చుట్టూ ఎలా తిరుగుతాయి చూడండి. ఎంతో పాపం ఆకలితో నగంగలాడుతుంది
బాబాయ్ బాబాయ్
చూడండి. పాపం ఎలా ఎదురుస్తుంది చూడండి.
నువ్వు ఆపునా దాన్ని కొంచెంసేపు.
అది చూడండి, ఇప్పుడు వెహికల్ ఎక్కేసింది. ఎంత చక్క సాహసం చేస్తుంది. మనసు ఎలా కూర్చున్నారో అలా కూర్చుంటుంది. ఇదో ఇచ్చారు, భక్తులు ఇచ్చారు. ఎంత చక్కగా పొట్లం అయిపోయి తింటాను చూడండి.
తీసుకొని
మనుషులు ఎలా కూర్చుంటారు అలా కూర్చొని ఎంత చక్కగా తింటాను చూడండి. ఓకే ఓకే,
బాబాయ్ ఇంకోటి తేపు బాబాయ్ మనకు.
నీ ఊరు కింద వేసింది అంతా.
జై హనుమాన్. అంటే దేవుడు నీ లడ్డుని వేసింతనవా చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇటు వేంపల్లి గండికి వచ్చినప్పుడు ఈ మార్కెట్ ఏదైనా లడ్డు ఇటు కొనిచ్చి ఇచ్చా అంటే ఎంత చక్కగా తిన్ తింటుంది. మనకు కూడా బాగా పొద్దుతుంది. చూడండి వెహికల్ మేము ఎలా కూర్చొని తింటుందో చూడండి friends. Hello Maruti, how are you? Vehicle పైన సొంత నా సొంత వెహికల్, నా ఆశీర్వాదం మీకు అందరికీ ఉంటుంది అనే దానికి ఎంత బాగా వాహనం పైన ఎలా కూర్చుంది చూడండి. జై వీరాంజనేయ. ఈ వెహికల్కు నేను ఉండాలని ధీమాతో ఎట్టుకుతుంది చూడు, ఇది నా ఏరియానే అనేటట్టుగా. జై వీరాంజనేయ.
చెప్పు.